హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి. మీకు నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళందరికీ మీ పనులు సకాలంలో పూర్తి కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you so much అండి. మీరు కూడా ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి కాస్త శ్రీకారం చుడితే, ఈ వీడియోస్ చేరవలసిన వాళ్ళ దగ్గరికి చేరితే, అక్కడ ధూపదీప నైవేద్యాలు ప్రస్తుతం అయితే పెండింగ్ ఉన్నాయండి. బోరు పడింది, బోర్ ఫిట్టింగు ఇంకా వాయిదా ఉంది, మోటార్ ఫిట్టింగు అదే అవన్నీ జరిగి అభిషేకాలు జరుగుతుంటే బాగుంటుంది అని చెప్పేసి చిన్న లైక్ కొడితే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన అండి. Thank you so much అండి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చిన్న లైక్ చేసి చూడు, నా కోసం కాదు లైక్, అమ్మవారి కోసం అడుగుతున్నాను నేను. నా రీడింగ్ మీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ గురించి చేయొచ్చు అని చెప్పేసి అయితే నేను అంటున్నానండి. అదే అండి, మనకు కంటెంట్ గుర్తుంది కదా అండి. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థాట్స్, ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ 3 కార్డ్స్ వచ్చాయండి. సరేలే, మనం తీసుకుందాం ఇంకా 3 కార్డ్స్ని. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 8 ఆఫ్ పెంటకల్స్. ఇదండి. మనము అర్జెంటుగా రీడింగ్కి వెళ్దాము. అసలు మీ పర్సన్ మీ గురించి అంటే ఏం ఆలోచిస్తున్నారంటే మీ గురించి వాళ్ళైతే 24x7 మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. ఇంకొకటి ఏంది, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ లైఫ్లో ఎవరో మిమ్మల్ని స్పై చేసేటువంటి వ్యక్తులు ఉన్నారు అనేటువంటిది ఒకటి గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ రిలేషన్ కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ మిమ్మల్ని చాలా కంట్రోల్లో పెడుతున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని ఇట్లే చూస్తూ ఉన్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నారండి. అసలు మీరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ మీ లైఫ్లో ఇలాంటివి అంటే మీరేదో సఫరింగ్లో ఉన్నట్లు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. లేకుంటే మీ గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళు ఇలా అయిపోయారు అన్నట్లు, అంటే కొంచెము ఒకటి బాధపడతా ఉన్నారు అన్నట్లు వాళ్ళు 2 టైప్స్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంది, మీకు బయటికి చెప్పుకోలేనటువంటి బాధలు ఏవో మీకున్నాయి, మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే నాకు కూడా చెప్పుకోలేని బాధలు ఏవో మా పర్సన్కి ఉన్నాయి అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీ దగ్గరంట ఎట్లా ఉన్నారని అంటే మీ ముందు మంచిగా ఉండి, ఇది నిన్న మొన్న కూడా వచ్చినట్టుంది ఈ కార్డు. మీ ముందు మంచిగా ఉండి మీ వెనకాల గోతులు తీసేవాళ్ళు మీ దగ్గర ఉన్నారు అని చెప్పేసి మీ పర్సను అనుకుంటా ఉన్నారండి. నేను ఎంత చెప్పినా వినట్లేదు, అలాంటి వ్యక్తుల వల్లనే మీకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ దగ్గర మంచిగానే ఉన్నారు కానీ వాళ్ళు మీకే గోతులు తీస్తున్నారంట. మీ పర్సన్ మీకు చెప్పినా కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారంట. ఇదండి మీ పర్సన్ మీకు చెప్తా ఉంటే కూడా ఇంకా మీరు ఏదో బాస్ దగ్గర వర్క్ చేయడము, లేకుంటే బాస్ అజమాయిషికి మీరు లోను కావడము, ఇలాంటివి వాళ్ళ నుంచి ఎప్పుడు బయటపడతారో వీళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకొక రకంగా తీసుకుంటే వాళ్ళు ఒకవేళ మీ పర్సన్స్ ఒకవేళ ఒక బాస్ చేతిలో ఉంటే, నేను బాస్ చేతిలో నుంచి బయటపడి నీ దగ్గరికి అయితే కంపల్సరీ వస్తాను. నా దగ్గర ఇలాంటి పర్సన్స్ ఉన్నారు, నా ముందు మంచిగానే మాట్లాడుతున్నారు, నా తర్వాత గోతులు తీస్తున్నారు, అందువల్ల నేను ఇలాంటి స్థితికి ఉన్నాను, తప్పకుండా నేను వస్తాను నీ దగ్గరికి అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. 2 టైప్స్ చెప్తున్నా, మీకు ఏది రిజనేట్ అయితే అదే తీసుకోండి. Thank you so much అండి. ఇంకా ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు ఎందుకోసం అని అంటే మనీ ప్రాబ్లమ్స్ వల్ల హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఏం మనీ ఇప్పుడు ఎవరినైనా కొంచెం మనీ హెల్పింగ్ లేనందువల్ల వాళ్ళు ఇలాంటి స్థితిలో ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటున్నారు. లేదంటే నేను ఈ పరిస్థితిలో ఉన్నాను మీకు చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది దీంట్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే మీ టైం అయితే మారబోతుంది. ఒకవేళ మీరు ఈ సిచ్యువేషన్లో ఉండి మీకు చెప్పాలి, మీ పర్సన్ మీ గురించి ఆలోచించినా మీ టైం మారబోతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. ఏం కాదు, ఇవి ఎన్ని రోజులు ఉంటాయి ఈ సమస్యలు, ఈ ప్రాబ్లమ్స్ ఎన్ని రోజులు ఉంటాయి, తప్పకుండా మారుతాయి, చేంజ్ అవుతాయి మా పర్సన్కి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే నాకు ఎన్ని రోజులు మీ పర్సన్ గాన ఇవన్నీ ఉండి మీకు చెప్పాలి అనుకుంటే మీరు 2 టైప్స్ అర్థం చేసుకోండి. మళ్ళీ మీ పర్సన్కి ఉన్నాయా, మీకున్నాయా? మీకుంటే మీ లైఫ్లో చేంజ్ కాబోతాయి. ఒకవేళ మీ పర్సన్కి ఉంటే మీ పర్సన్ కూడా చేంజ్ కాబోతుంది. అంటే ఈడ మనకి ఇంతసేపు స్ట్రగుల్స్ ఉన్నటువంటి కార్డ్స్ వచ్చాయి కదా, ఆ కార్డ్స్ యొక్క లైఫ్ చేంజ్ కాబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అనుకోవచ్చండి. ఇదండి the magician. మీరు ప్రతి ఒక్కటి సాధించగలరు, సాధిస్తారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ నెక్స్ట్ మీకు కూడా చెప్తా ఉన్నారు, నేను ప్రతి ఒక్కటి సాధిస్తాను, సాధించి తీరుతాను, don't worry అని చెప్పేసి మీకు చెప్పాలనని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి కాస్త మనీ ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి.
నెక్స్ట్ మీ లైఫ్లోకి వెళ్ళి ఒకవేళ పోయి ఉంటే, పోయిన ఏవైనా ఉంటే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తాయి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్స్ మీ లైఫ్లో ఏవి లేవు అని చెప్పేసి పోతే వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఎదురైంది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళే అన్నీ తీసుకొని వచ్చి హ్యాపీగా ఉందాము, మిమ్మల్ని ఒక మహారాజు లేక మహారాణి లేక చూసుకోవాలి, మేము అట్లా ఉండాలి అని చెప్పేసి ఒకరికొకరు ఈ డబ్బు వల్ల డబ్బుని మంచిగా గౌరవించి ఇద్దరి మధ్యలో ఆ డబ్బు అవసరాలు అయితే తీరి ఒకరి ప్రేమ ఒకరికి అని అంటే ఒక తల్లి తండ్రి ప్రేమ ఎట్లుంటుందో అలాంటి ప్రేమను మీరు అందించుకొని పొందాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీకు అందించాలి అనుకుంటా ఉన్నారు, మీ నుంచి వాళ్ళు ప్రేమ పొందాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. ఇదైతే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంది, మనీ మేకింగ్లో ఇద్దరైతే బిజీగా ఉండాలి, మీరంట మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు అనుకొని తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నాను అని చెప్పేసి మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరంట ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అంట, లేదంటే మీ పర్సన్ నేను ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ని అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నారండి. మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి అణువణువున గుర్తుకైతే వస్తుందంట అండి. లేదంటే మీరు చూపించిన ప్రేమ గుర్తుకొచ్చి అదే ప్రేమ మీకు అందించాలని మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఒక శుభవార్త అయితే తీసుకొని, అంటే పెటికల్ ఆఫర్ అన్నారు కదా ఇక్కడ, పెటికల్ ఆఫరు, నెక్స్ట్ ఒక శుభవార్త ఏదో ఒకటి మీకు ఆపర్చునిటీ తీసుకొని అయితే గుడ్ న్యూస్ తీసుకొని అయితే మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పి మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే మన ఇద్దరం కలిస్తే మంచిగా ఉంటుంది, హ్యాపీగా ఒకటి ఏదైనా ఒకటి సందర్భంలో కలుద్దాము, ఏదో ఒక ఫంక్షన్లను ఏదైనా ఒకటి తోటలో ఫంక్షను, బర్త్డేనో ఏదైనా ఒకటి ఉంటుంది కదా, ఆ సందర్భంగా మనము కలుద్దాము, కలవాలి అని చెప్పేసి తన ఆలోచన మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. మీకు ఎంతమందికి రిజనేట్ అయితే అంతమందికి తీసుకోండి. ఇది 2 టైప్స్ చెప్పాను కదా, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు అలా ఉన్నారు అని ఆలోచిస్తున్నారు, లేదంటే తను అలా ఉన్న సందర్భాలని మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దాము. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఒకటండి. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము మనం ఇది తెలుసుకోవడం మాత్రమే, ఇలా ఉంది మీ సిచ్యువేషన్ ఇలా ఉందని తెలుసుకోవడం మాత్రమే. మన ఆలోచనలు పదే పదే హ్యాపీగా రిలీజ్ చేసినాం అనుకో, అయ్యో ఇట్లా ఉందా అని వరి కావద్దు.
ఎందుకంటే మీకు తెలిసింది, ఈ వీడియో ద్వారా తెలిసింది, ఇలాంటి ఆలోచనలు మా పర్సన్కి ఉన్నాయి, ఓహో ఇలా అనుకుంటున్నారు. ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్, ఎవరి కోసము ఎప్పుడైనా చూడొచ్చండి. మాదే అనుకుంటే మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. Thank you so much అండి. మీరేం చేయండి అని అంటే ఇది తీసుకున్నట్టు తీసుకోండి, మీకు కనెక్ట్ కానివి కూడా మీరు తీసుకుంటే ఒకవేళ వర్రీ అనిపిస్తే దానికి ఉల్టా ఆలోచించండి. Thank you so much అండి. ఇప్పుడు ఏదో సఫరింగ్లో ఉన్నారు అని అంటే లేదు, మా పర్సన్ బిందాస్గా ఉన్నారు, నేను బిందాస్గా ఉన్నాను, మా పర్సన్ అట్లా ఆలోచిస్తున్నందుకు అట్లా అనుకోకూడదు. నేను సక్సెస్ అయితే రాబోతుందంట అండి. అంటే ప్రతిదానికి ఉల్టా అండి, పగలుకు రాత్రి ఎట్లనో అట్లా. Let go, ముందరికి వెళ్ళండి, సక్సెస్ రాబోతుంది, ముందరికి వెళ్ళండి, స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీరు సక్సెస్ వచ్చే వరకు జస్ట్ వెయిట్, తప్పకుండా అయితే సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. There is something better. ఇక్కడ నుంచి హెల్ప్ఫుల్ పీపుల్, మీరు కూడా కొంతమందికి హెల్ప్గా ఉండాలి అని చెప్పేసి ఉండండి అని చెప్పేసి రీకన్సిడర్, రికవరీ, ఇట్లా ఇంతకు ముందుకు ఆలోచనలు అదే సాడ్గా ఉన్నాయి కదా కొంచెము సఫరింగ్లో, అవన్నీ సరి చేసుకోండి. తప్పకుండా మీ లైఫ్లోకి సక్సెస్ అని మొదటి కాడే ఏంజల్ గైడెన్స్ సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అయితే అన్నారు కదండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఎంతమందికి రిజనేట్ అయితే అంతమంది తీసుకోండి. మీకు లెటర్స్ ఏవో వచ్చినాయో చూద్దామండి. ఏ అండి, N S O G F M H R Q L K P E C J. ఈ లెటర్స్ రాకపోయినా ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి. Thank you so much అండి. ఏంటంటే కొంచెం మీ తృప్తి కోసం తీశాను అంతే. డైస్ అనుకోండి, నెంబర్స్ అనుకోండి, లక్కీ నెంబర్. మీరు ఏదనుకుంటారో ఈడ అదే పడుతుంటుందండి. ఎక్కువగా హానెస్ట్గా చూసేవాళ్ళు మనసులో ఏదైనా 4 4 అనుకుంటున్నారు, 2 2 3 3 అనుకుంటున్నారు ఎవరో. మీరు కామెంట్ బాక్స్లో మీరు ఏ నెంబర్కి వచ్చిందో తప్పకుండా మెసేజ్ చేయండి అండి. ఎందుకో 0 పడింది, అయినా పర్లేదండి, ఏం వరీ కావద్దు, don't worry. 0 కూడా పూర్ణత్వమే కదండి. 6 2, 5, 2, 4, 3, 4, 44 వచ్చిందండి. ఎవరో 4 అయితే బాగా అనుకుంటా ఉన్నారండి. ఎవరు అనుకుంటున్నారో మెసేజ్ చేయండి. 3 3 4లు 2లు వస్తున్నాయి. ఒక్కొక్క రోజు 5 వస్తుందిలే కానీ 5 ఇదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఒక క్వశ్చన్ అనుకోండి, అదే అవుతుందా కాదా? ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ మొదటి క్వశ్చన్కి ఎస్ are no త్వరగా చెప్పండి. ఎస్ ఎస్ చూపిస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్ అనుకోండి. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్ ఏమేశారో దానికి ఎస్ are no చెప్పండి. ఎస్ అంటండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అనుకోండి. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్ ఏమడిగారో ఎస్ are no చెప్పండి. థర్డ్ క్వశ్చన్ ఏమనుకున్నారండి? నో చూపిస్తుంది. ఎస్ అండి, నో చూపిస్తుంది చూడండి. 2 టైమ్స్ ఎస్ చూపించింది 2 క్వశ్చన్స్కి, థర్డ్ క్వశ్చన్కి నో చూపిస్తుంది. Thank you so much అండి. వీడియో చూసి చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, చేయబోతున్న వారికి పేరు పేరున కృతజ్ఞతలండి. యద్భావం తద్భవతి అండి. ఎన్ని చూసినా ఎన్ని విన్నా ఏదో మన హ్యాపీనెస్ కోసం, కొంచెం రిలాక్స్ కోసం చూస్తాము. తర్వాత మనం ఆలోచించేది పాజిటివ్ థింకింగ్ ఉండాలి. మీ థింకింగ్ పవర్ తోటే దాన్ని ఆడ ఉన్న సిచ్యువేషన్ని పాజిటివ్గా మార్చుకోగలేటువంటి శక్తి మీకు ఉంటుందండి. ఈరోజు అఫర్మేషన్ ఏంటంటే, మీరు వాటర్ గ్లాస్కి వాటర్తో నీరు తీసుకుంటారు కదా, ఆ నీటికి మీ సంకల్పం చెప్పుకొని 3 టైమ్స్ చెప్పుకొని తాగండి అండి. అది ఆల్రెడీ జరిగినట్లు ఉండాలి. అంటే ఉదాహరణకు నాకు మా పర్సన్ను, మేము మా పర్సన్ వచ్చి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని వాటర్కి చెప్పేసి తాగండి అండి. ఇంకా ఎప్పుడు అదే అఫర్మేషన్ని అనుకోండి. తప్పకుండా మీ మీ ఫ్రీక్వెన్సీ మీ పర్సన్కి మ్యాచ్ అయ్యి తొందరగా కలుస్తారండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో.